మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా జరుగుతున్న కుట్ర దళితుల ఐక్యతను దెబ్బతీయడమే. మొదటగా పంజాబ్, హర్యానాలో కాంగ్రెస్ విత్తనాలు వేసి ఇప్పుడు మోడీ, బీజేపీ దాన్ని దేశం మొత్తం వ్యాప్తి చేశారు. వందలో నలుగురికి మాత్రమే లాభం కలిగే ఈ చట్టం మిగిలిన పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు న్యాయం చేస్తుందా? తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లు ఎలా పంచుతారో? రాజకీయ పార్టీల చెంచాగిరికి అలవాటు పడ్డ నాయకులు జాతి కోసం కాదు, పార్టీల కోసం నిలుస్తున్నారు. మాలవర్గం కష్టకాలంలో ఉంది కాబట్టి దళితుల ఐక్యత కోసం శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి.
Not entitled to sub classify the S C. వర్గీకరణ చెల్లదు, it's not permissible point ఉండొచ్చు. ఎందుకంటే
ఎవరు మాట్లాడట్లేదు దీని మీద, ఎందుకని?
అవును చెప్పండి, సుప్రీంకోర్టు
మరి ఇంతకాలం సుప్రీంకోర్టులో కేసు ఆల్రెడీ రన్ అయిపోయింది. దీని
బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు మన సామాజిక వర్గంపై దాడి చేస్తా ఉన్నాయి మిత్రులారా. దీన్ని మనం శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా పోరాడకపోతే, ఎదుర్కోకపోతే, అనగనగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉండేది, అది కాలఘట్టంలో అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, దీనిపై మాల సోదరులందరూ కూడా, అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వర్గాలంతా కూడా దీనిపై శాంతియుతంగా, సా ప్రజాస్వామ్యయుతంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు మిత్రులారా. దేశంలో మన రాష్ట్రంలో వేరే సమస్య ఏదీ లేదన్నట్టు, కొంపలు అంటుకుపోతున్నట్టుగా ఏ విధమైనటువంటి empirical data, Supreme Court itself told that empirical data తీసుకుని, ఒక సైంటిఫిక్ డేటా తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేయమంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో గా కాకి లెక్కలు బయటికి తీసుకొచ్చి, గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద ఎస్సీ వర్గీకరణ చేశారు మిత్రులారా. రిజర్వేషన్ పేరుతో మాకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. Fifteen percent of hundred vacancies, వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తా ఉన్నారు. ఇన్ రియల్ టర్మ్స్ ఈ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకే ఈనాటికి కూడా ఎస్సీలు ninety six percentage of S C population still at the bottom level, కిందే ఉండిపోయారు మిత్రులారా. ఆ కుల వివక్షత, ఆ ఆధిపత్య వర్గాల కోరల్లోని క్లచెస్లోని నలిగిపోతా ఉన్నారు మిత్రులారా. ఈ వందలో రియల్గా రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందేది వందలో నలుగురే కాబట్టి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. మన మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతారట. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీజీ, जरा सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते हैं तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు, చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు, మీకు దమ్ముంటే నిజంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలని మీరు అనుకుంటే రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇచ్చేయండి. మాకేమి we don't have any objection. మీరు చేయాలనుకుంటే అది చేయండి, అంతేగాని ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లో వాటాల పేరుతో ఎస్సీ వర్గీకరణ పేరుతో మా మమ్మల్ని కొట్లాడిద్దామంటే కుదరనటువంటి పని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నేను చంద్రబాబుని రేవంత్ రెడ్డిని అడుగుతున్నాను, ఒకటే చెప్పదలుచుకున్నాను, మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనైనా ఎస్సీ వర్గీకరణ ఈ దేశానికి సంబంధించినటువంటి భూముల్లో వద్దా? Is the social justice not needed in the industrial establishments of this country? ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో అక్కర్లేదా? మీ మీ క్యాబినెట్ మంత్రి పదవిలో ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ కాదు జనరల్ వర్గీకరణ అక్కర్లేదా? ఎస్సీలకు వద్దు. అలాగే మరి ఈ దేశంలో ఉన్నటువంటి భూములు, ల్యాండ్స్ విషయంలో, వెల్త్ విషయంలో అక్కర్లేదా? మేము ఎర్రిపప్పగాళ్ళం కాబట్టి మాకు ఇసిరే ఎంగిలి మెతుకుల్లోనైనా ఎస్సీ వర్గీకరణ పేరుతో మమ్మల్ని విభజిస్తా ఉన్నారు. మీకు చేతనైతే అది చేయండి మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, don't think that Chandrababu Naidu and Revanth Reddy has already made the laws regarding sub classification. Don't think that it can't be changed. Already చట్టాలు చేశారు కదా, nothing is left to be done, వదిలేశారు కదా, ఇంకేమీ లేదు, చేసేసారు కదా, అయిపోయిందని అనుకోకండి మిత్రులారా. Is it Gita, Bible, Quran that can't be change? That is not to be change. ఇదేమన్నా భగవద్గీత, ఖురానా? చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చేసినటువంటి చట్టాలు. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా. వారు చేశారు కదా, మార్చలేము. అది భగవద్గీత, ఖురాన్, బైబిల్ అనుకోకండి మిత్రులారా. ఈ దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు. మనం తిరగబడాలి, ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలి మిత్రులారా. లేకపోతే మనం తొక్కేస్తా ఉన్నారు మిత్రులారా. మాల జాతి అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మాలలంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో సైలెంట్ అయిపోయారు, వారు చేసేది ఏమీ లేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా. అలాగే మరి రేవంత్ రెడ్డి, చంద్రబాబు వారి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మాల సామాజిక వర్గంలో రెస్పాన్సే లేదని చెప్పేసి వారు అనుకుంటా ఉన్నారు. ఇది కాదని తెలియజెప్పే పోరాటంలో భాగంగానే ఈ రోజు ఏలూరు రావడం జరిగింది మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో across the India, across the world మీరంతా ముందుకు రావాలి. ఇది దేశవ్యాప్త పోరాటం మిత్రులారా. అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఎప్పుడు ఇటువంటి కుట్ర దళిత వర్గంపై జరగలేదు మిత్రులారా. ఎస్సీ ఆరక్షణ వర్గీకరణ दलित जातियों पर, दलित एकता पर राष्ट्रवादी सबसे बड़ा राजनीतिक षड्यंत्र है, इसे रद्द किया जाना है. ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర మిత్రులారా. కాబట్టి మీరంతా కూడా శాంతియుత పోరాటానికి ప్రజా కన్నడ స్నేహితురే, ప్రియ బెంగాలీ బంధురా, डियर भाई और बहनों, सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है, लेकिन हम इस देश में हमारा अस्तित्व खो देंगे। भाई और बहनों, మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మోడీ, అలాగే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఈ కుట్రని సహించే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మోడీ గారు అయోధ్యలో ఓడిపోయి ఆ ఓటమికి కారణం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి చమార్లే మాదిగ సోదరులు అనేటటువంటి ఉద్దేశంతో, అక్కసుతో ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. If the Congress party did it for in corner of the country in the states of Punjab and Haryana, Modi did it for the entire nation. Congress party మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక మూల చేస్తే మోడీ గారు వచ్చి దేశం మొత్తం చేశారు మిత్రులారా. ఊరుకునే ప్రసక్తి లేదు. మీరంతా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ Doctor Ratnakar, National President for Walks and Mala Mahanadu. Would you like to ask any question? మీకు ఏదైనా సబ్జెక్ట్ మీద డౌట్ ఉంటే అడగండి.